అందరికీ నమస్తే అండి. సాక్షి టూ, అదే మన టీవీ తొమ్మిది. ఆడి కష్టం పగొడుకు కూడా రాకూడదు పాపం. ఆహా, నిన్న హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి ఎవరైతే వస్తున్నారో ఆ బస్ స్టాప్లు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయారు మైక్ కట్టుకొని. మైక్ కట్టుకొని వెళ్ళి ఒకసారి వినిపిస్తాను, వాళ్ళ మాటలోనే వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఫైవ్ హండ్రెడ్ అట్లా చేస్తున్నారు అంతే.
ఓకే, మీకు ఇంత డబ్బు కాస్ట్ డబల్ డబల్ వసూలు పెట్టి వసూలు చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? అంత
ఇప్పుడు డబల్ డబల్ వసూలు చేస్తున్నారు కదా బస్ ఛార్జీలు, ఏమని పడుతుంది, ఏమనిపిస్తుంది మీకు అని చెప్పేసి అని టీవీ తొమ్మిది యాంకర్ అన్నమాట అడిగిన ప్రశ్న, దానికి సమాధానం ఒక మహిళ చెప్తుంది, ఒకసారి వినండి.
డబ్బు పెట్టి మీ ఊర్లోకి ఎందుకు వెళ్తున్నారంటే?
tdp కోటేయడానికి.
tdp కి ఓటు వేయడానికి. అప్పుడే టప్మని ముఖం మాడిపోయింది అడిది. tdp కి ఓటు వేయడానికి అనగానే టప్మని ముఖం మాడిపోయింది. అసలు ట్విస్ట్ ముందు ఉంది జీవితం చూడండి.
tdp గెలుస్తుంది.
ఓకే ఓకే కాదమ్మా, ఈసారి ఈ ఇంత ఇంత డబల్ డబల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు కదా, దీనికి మీకు ఫీల్ కావటం లేదా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా tdp గెలుస్తుంది.
ఓకే, ఇది ఇక్కడ మామూలుగా.
అది ఆవిడ రెండోసారి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. రేట్లు పెంచుకుంటే పెంచుకునివ్వండి, ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. సో మేము tdp కి ఓటు వేయడానికి వెళ్తున్నాం అనగానే ఇంక ముఖం మాడిపోయి, ఓకే ఇక్కడ పరిస్థితి అంతా మనకు అనుకూలంగా లేదు, ఇక్కడ ఎవరిని అడిగినా కానీ tdp కోటేస్తానంటున్నారు, లేదంటే కూటమి కోటేస్తానంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దాం అంటున్నారు, chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేద్దాం అనుకుంటున్నారు. సో ఇక్కడ మనకేం పనికొచ్చే వ్యాపారాలు ఏమి లేవు. ఇక్కడ మనకి రావాల్సిన ఏదైతే వీడియో బయట ఉందో అది మనకి ఇక్కడ దొరకదు మనకి. సో ఇక్కడి నుంచి ప్యాకప్ చెప్పేయాలా, ఇక్కడి నుంచి బయలుదేరడం మంచిదని చెప్పేసి అని దుకాణం సర్దేశాడు. సాక్షి కన్నా ఘోరంగా ఎడుతున్నాడు, అదే ఆడి బతుకు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా మీ సినిమా అయిపోయింది, బాగా గుర్తుపెట్టుకోండి. మూటముళ్ళు సర్దుకోవడం మీరంతా కూడా
ఈసారి మాత్రం లాస్ట్ టైం నాకు నూట యాభై ఒకటి వచ్చాయి, ఈసారి మాత్రం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాల్సిందే. ఆ దిశగానే అడుగులు పడాలి.
అంత లేదులే. పగటి కలలు కనొద్దన్న, ఆశకు అద్దు ఉండాలి, సిగ్గుండాలని చెప్పేసి ఒక సామెత ఉంది. అలాగా లాస్ట్ టైం నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇవ్వడమే గొప్ప, దానికే ప్రజలు అనేక సందర్భాల్లో నీకు ఓట్లేసి మా చెప్పుతో మేము కొట్టుకున్నట్టుంది, నిజంగా నీకు ఓట్లు వేసినందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలని చెప్పేసి అని అనేక మంది బహిరంగంగా మీడియాతో మాట్లాడిన మాటలు నువ్వు చూడలేదేమో, మేము చూసాం. ఒకసారి గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకొని తెలిసిపోద్ది. నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి నిన్ను ముఖ్యమంత్రిగా కూర్చోబెడితే మనం ఏం చేసాం రాష్ట్రానికి? చేసింది ఏమీ లేదు, నాశనం తప్పితే, వినాశనం తప్పితే మనం చేసింది ఏముంది? నీకు మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎందుకు ఇవ్వాలి? మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే కనుక శుభ్రంగా ప్రజల చేతిలో చెప్పాడుతావు కదా అడుక్కోమని.
నీ స్వలాభం కోసం, నీ కేసుల కోసం ప్రతి దిక్కున కాంప్రమైజ్ అయిపోయి రాష్ట్రానికి అభివృద్ధి అవసరం లేదు, పరిశ్రమలు అవసరం లేదు, చదువుకున్న యువతకి ఉద్యోగాలు అవసరం లేదు, అవసరమైతే పెట్టే బేడ సత్తుకుని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతారు. నేను మాత్రం ఇక్కడ అప్పులు చేసుకుంటా పప్పు బెల్లాల సంక్షేమ పథకాలు పనిచేసి నేను మీ దేవుణ్ణి, నేను మీ బిడ్డనే, నేను మీ దేవుణ్ణి, నేను లేకపోతే అసలు మీరు అన్నం తినేవాళ్ళు కాదు. నేను వచ్చిన తర్వాత మీరు గుడ్లు వేసుకోవడం మొదలెట్టారు, నేను వచ్చిన తర్వాత మీరు అన్నం తినడం మొదలెట్టారు, నా అంత మొగోళ్ళు లేడు, నేను సాక్షాత్తు భగవంతుని, నేను దేవుడే నా రూపంలో మళ్ళీ పుట్టాడని చెప్పి ప్రచారం చేసేసుకుంటావు కదా. చెప్పు, ఒక పది విషయాలు చెప్పు, పది వద్దు పది నాలుగు చెప్పు. నేను రాష్ట్రానికి ఈ మేలు చేశాను, ఇగో రాష్ట్రం ఆదాయం పెంచానో, రాష్ట్రానికి మేలు చేశానో, ఏదో రకంగా ఏదో ఒకటి ఉంటుందిగా, అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటే పోతే బోల్డు ఉంటాయిగా. చెప్పు, ఒకటి చెప్పు, ఒక్కటే ఒకటైనా సరే నీ నోటని వినాలని ఉంది. ఈ ఐదేళ్ల కాలంలో నువ్వు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలే చెప్పు? వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి వచ్చిందనే కదా ప్రెస్ మీట్ పెట్టలేదు. ప్రెస్ మీట్ అంటే భయం, మీడియాని చూస్తే భయం. మనకు అనుకూల మీడియా అయితే ఓ సంకలు గుద్దుకుంటే మాట్లాడేస్తాం, బహిరంగ సభలో శుభ్రంగా స్క్రిప్ట్ పెట్టేసుకుంటాం, ముందును ఊదర కొట్టేస్తాం కదా. మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చారంట. ఇదే మాట ఇందాక ఆ వీడియోనే టీ తాతనికి వెళ్ళినప్పుడు సర్లే ఏం చేద్దామని చెప్పేసి స్క్రోల్ చేస్తుంటే ఈ వీడియో తగిలింది. సరే ప్లే చేశా, పక్కన ఉన్న వాళ్ళు అమరావతులు తిడుతున్నారు నిన్ను, ఎందుకంటే అదే ఇద్దరికి ఓటేయడం కూడా పక్క అనవసరంగా ఒక్క ఛాన్స్ అని చెప్పేసి లాస్ట్ టైం ఓటేస్తే నాకు చేసాడు మమ్మల్ని, పనులు లేవు పాటలు లేవు, మూడు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు లెక్క పదిహేను వందలు రెండు వేల రూపాయలు వస్తుంది, ఇంటి పన్ను అంటున్నాడు, చెత్త పన్ను అంటున్నాడు, రకరకాల పనులతో మమ్మల్ని బాధేస్తున్నాడు. ఆడిచ్చే సంస్థ సంక్షేమ పథకాలు ఏమో కానీ మా దగ్గర నుంచి లాగేసుకోవడం ఎక్కువైపోయింది. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ నీకు ఇంకా అర్థం కావట్లా. నీ అంటే అవకాశం కోసం వెయిట్ చేశారు అంతే అన్న, నీకు బయటికి చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే మన రౌడీయిజం, మన మనస్తత్వం జనాలు తెలుసు కదా, మన సైకోతత్వం. గమ్మున ఎవడు మాట్లాడినా కానీ ఏదో కేసు పెట్టి లోపలేస్తావు. అంటే మా బొట్టోళ్ళు అంటే సరే ఏదో అడ్జస్ట్ అవుతాం కానీ అందరూ అలా అవ్వలేరుగా, అందరూ ముందుకు వెళ్ళలేరు కదన్నా, అందుకు భయపడ్డారు. ఇప్పుడు నీకు ఆ సినిమా లేదు, బహిరంగంగానే రోడ్డు మీద పబ్లిక్గా నించొని తిడుతున్నారు నిన్ను అక్కడ. ఇది ఇద్దరికి ఓటేసినందుకు నాశనం అయిపోయింది చాలరా, మళ్ళీ వీడు కోట్లు అయితే ఇంక మన ఉడిపోయిన గుడ్లో కూడా ఉంచుడు వీడు. మెల్లిగా స్టార్ట్ చేసి ప్లాన్ వేసాడు, మెల్లిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాడు. మెల్లిగా మన పాస పుస్తకాల మీద బొమ్మ వేసుకోవడం మొదలెట్టాడు, సరిద్రాల పని బొమ్మ వేసుకోవడం మొదలుపెట్టాడు. రేపు పొద్దున్న ఈ ఆస్తి నీది కాదు నాదే అన్న అంటాడు, అప్పుడు మనం అడుక్కు తినాలి. సో ఇప్పుడు మనం బతకాలంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఓటు వేయకూడదు అని చెప్పేసి ఆల్రెడీ పబ్లిక్ డిసైడ్ అయిపోయారు, జనం ఫిక్స్ అయిపోయారు. నేను ఇంటికి సాగనంపడానికి జనం ఫిక్స్ అయిపోయారన్న. ఇక్కడ ఇంక మన ఎన్ని బాకాలు ఊదుకున్నా ఉపయోగం లేనే లేదు.
నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే నువ్వు రాష్ట్రాన్ని చేసింది చెందింది ఏమీ లేదు, కానీ మళ్ళీ నీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చేయాలా? ఏం చేస్తావు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇస్తే? చెప్పాలిగా, రాజధాని కడతానను, పోలవరం కట్టేస్తానను, రైల్వే జోన్ అను, ప్రత్యేక హోదాను, లేదంటే చదువుకున్న యువత అందరికీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు ఉద్యోగాలు చేసుకోవడానికి, మన రాష్ట్రానికే పరిశ్రమలు తీసుకొస్తాను, చక్కగా ఇక్కడే ఉండండి, ఎవరు ఊర్లలో వాళ్ళే ఉండి అక్కడే పనిచేసుకునే అవకాశం నేను కల్పిస్తాను, మీరు పెట్టే బేడ చదువుకుని పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు అని ఒక్క మాట చెప్పావు నీ నోటంట. మాట్లాడితే నేను సామాన్యుని ఆర్థికంగా బలపరిచేస్తాను, తలసరి ఆదాయం పెంచేస్తున్నాను. ఎలా పెంచేస్తున్నాను? తలసరి ఆదాయం ఎలా పెరుగుతుంది? ఆడికి ఉపాధి కలిగింది అనుకో, నువ్వు సంవత్సరానికి పదిహేను వేలు పదహారు వేలు లేదా పన్నెండు వేలు ఇస్తున్నావు కదా. ఇప్పుడు నాకు ఉద్యోగం ఉందనుకో, నేను నెల నెల సంపాదించుకుంటాను కదా. నువ్వు అట్టగా తయారయ్యావు, నీ పేటీఎం కుక్కలాగా అట్టగా తయారయ్యారు. ఆడెవడో మొన్న కామెంట్ పెట్టాడు, ఇక్కడ పెడుతున్నాను చూడు. ఆ కామెంట్ చూసి నేను షాక్ అయ్యా. అన్న మీ ఇంట్లో వాళ్ళు కూడా ప్రభుత్వ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇస్తుంది కదా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అంటాడు అన్నాడు. నేను నీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు తీసుకున్నానంట, నా కుటుంబం లబ్ధి చెందిందంట. ఆ మెట్టాదోకి చెప్పాను నేను, ఒరే ఒరే పనికి మళ్ళీ నాకు సంక్షేమ పథకాలు రావురా, నాకు ఆల్రెడీ కారు ఉంది, రావు. సో మా ఊర్లో అందరికీ తెలుసు నేను tdp అని చెప్పేసి అని పక్కా, మాకెవరో నేను సంక్షేమ పథకాల ద్వారాగా లబ్ధి పొందాల్సిన అవసరం నాకు లేదురా, ప్రభుత్వం మీద ఆధారపడి బతకాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇంకా నేనే నాకు వచ్చే జీతంలో తిరిగి నేను ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను రా, ప్రభుత్వం మీద ఆధారపడి నేను బతకట్లేదు, ఇంకా నేనే తిరిగి ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాను నాకు వచ్చే జీతంలోంచి. సో క్వశ్చన్ చేసే రైట్స్ నాకు ఉన్నాయిరా అని చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంక నువ్వు అది క్రియేట్ చేస్తున్నావు అంతే. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే పాపం వాళ్ళకి వాళ్ళ తప్పు కూడా నేను అనట్లా, వాళ్ళు నిశానిగాళ్ళు. జనరల్గా నీ వెనకాల తిరిగే ప్రతి ఒక్కరు నిశానిగాడే, ఏలు ముద్రగాళ్ళు. ఆడు ఏలు ముద్రగాడు అయితేనే నీ వెనకాల తిరుగుతాడు. చదువుకున్నవాడు, వ్యవస్థ పైన కొద్దిగా అవగాహన ఉన్నవాడు, రాష్ట్ర బాగు గురించి ఆలోచించేవాడు ఎవడో కూడా నీ వెనకాల తిరగడు. మినిమం నాలెడ్జ్ అయినా ఉంటుంది వాడికి, ఎవడో ఒకడికి ఉంటుందా ఉండదా? వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నువ్వు చెప్పడం అలాగే చెప్తావు, మరి తప్పు నేను వాళ్ళదని కూడా అన్న, నేను నువ్వు చెప్పడం కూడా అలాగే చెప్తావు. నేను ప్రతి ఇంటికి మంచి చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాను, ప్రతి ఇంటికి నేను మంచి చేస్తున్నాను అంటే వాళ్ళకు నిజం అనుకుంటున్నారు అది వాళ్ళు. ఓహో, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు పాపం మా అన్న. వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారు పాపం, తెలియదు, నిశానిగాళ్ళు కదా. నాకు కొద్దిగా అవేర్నెస్ తీసుకొచ్చే మాటలు చెప్పన్నా. ప్రజలు ఇంకా అలాగా ఎంతసేపు బానిసల్లా ఉండిపోవాలి, మన కింద కుక్కల్లా బతికేయాలి, మనం ఏం చెప్తే అదే నిజం చెప్పి బతి బతికేయాలి, నమ్మేయాలి, ఆ స్టేజ్కి తీసుకెళ్ళ మాకు. నాకు నిజంగానో దా ఆ కామెంట్కి రెండు రోజులు తర్జన భర్జన పడ్డనమాట. దాని మీద సపరేట్గా వీడియో చేద్దాం వద్దా, చేస్తే బాగుంటుందా చేయకపోతే బాగుంటుందా అనే ఆలోచనకు వస్తాయి అనమాట.
నేను నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయాలి అంటే ఫస్ట్ టైం కదా ఆడ కామెంట్ చేయడం. చాలా సందర్భాల్లో చేసేది సరే ఒకటి రెండు సార్లు పెద్ద పట్టించుకోవాలా. అయితే మొన్న మాత్రం ఎందుకో అంటే ఒకరి ఒకరి తర్వాత ఒకడు ఒకరి తర్వాత ఒకడు అదే కామెంట్ పెడతా వస్తున్నారు రిపీటెడ్గా. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో పూర్తిగా జనాలను గొర్రెలుగా మార్చేసే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, దీనిపైన ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఒక వీడియో చేయాలి, సమయం సందర్భం వచ్చినప్పుడు సమయం చూసుకుని ఖచ్చితంగా చేద్దాం అనే ఆలోచన అప్పుడు వచ్చిందన్నమాట నాకు. నేను రెండు రోజులు బట్టి ఆలోచిస్తున్నా ఈ కామెంట్ వీడియో చేద్దామా వద్దా అని చెప్పేసి అని. మినిమం నాలెడ్జ్ అన్న, మినిమం కనీస అవగాహన లేకుండా ప్రజల్ని గొర్రెలా తయారు చేస్తున్నావు నువ్వు. చెప్పాలి వాళ్ళకి, చెప్పే ప్రయత్నం చేయాలి. నేను ఒక్కనే దేవుణ్ణి, నేను ఒక్కనే వీరుణ్ణి, నేను ముఖ్యమంత్రిని కాబట్టి ప్రజలందరూ నాకు బానిసలు, మీ జగనన్న ఇస్తేనే అందరూ బతుకుతున్నారు అవే చెప్పొద్దు. సో వ్యవస్థలపైన అవగాహన కల్పించండి. మన సంక్షేమ పథకాలు ఎలా ఇస్తున్నాము ఏంటి, అందరూ మన మీద ఆధారపడి బతుకుతున్నారా, ఉద్యోగస్తుల దగ్గర మనం ట్యాక్స్ ఎంత తీసుకుంటాము, వాళ్ళు ఎంత ట్యాక్స్ పే చేస్తారు మనకి, వాళ్ళు అసలు ఎందుకు ట్యాక్స్ పే చేస్తారు, మేమేం నీకు ట్యాక్స్ పే చేస్తాను చేసేది నువ్వేదో పప్పు బెల్లాల పనిచేస్తావనో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తావని కాదు. మా దగ్గర నుంచి ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేసేది రాష్ట్ర డెవలప్మెంట్ కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు. అది మానేసి నేను పప్పు బెల్లాల పనిచేస్తాను నన్ను ఎవడు అడగకూడదంటే కాదు, ఖచ్చితంగా అడుగుతా, అడిగే రైట్స్ మాకు ఉన్నాయి. నాకు వచ్చే జీతంలోంచి నేను నెల నెల కొంత అమౌంట్ ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో కడుతున్నానండి. నేను ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తా, అడిగే రైట్స్ నాకు ఉన్నాయి. మీకు లేకపోవచ్చు, నిశాని గారికి లేకపోవచ్చు, నాకున్నాయి ఆ రైట్స్ నాకున్నాయి. సో దాన్ని మీరు క్వశ్చన్ చేస్తాను, మీకు లేవు అంతే అవి. ఇంక ఇంక నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టమాకండి అబ్బా, పెడుతుంటే నాకే సిగ్గేస్తుంది. ఇంకా ఆ స్థాయిలోనే ఉన్నారా వీళ్ళకి ఎన్నిసార్లు, ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి ఎంతసేపునా వేస్ట్ ఏమోలే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఇక్కడతో కట్టిపెట్టే జగన్మోహన్ రెడ్డి నీకు నూట డెబ్బై ఐదు కాదు కదా, సింగిల్ డిజిట్ దాటితే గొప్పే, డబల్ డిజిట్ వస్తే నువ్వు గొప్పే అన్న, గుర్తుపెట్టుకో బాగా.